Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఎక్కువ మందిని బాధిస్తున్న సమస్య madhumeham, suger vyadi. ఈ suger vyadi అనేది రావడానికి కొంత సమయం పట్టినప్పటికీ ఇది కంట్రోల్ లేకపోయినట్లయితే శరీరంలో అనేక రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటాం. ఈ suger vyadi గురించి ఎన్నో రకాలైన ట్యాబ్లెట్స్, ఎన్నో రకాలైన మందులు మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాం. మనం చేసేటువంటి ఈ చిన్న చిట్కానే మీ షుగర్ వ్యాధిని పూర్తిగా కంట్రోల్ ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. మీరు ఇప్పుడు చూస్తున్న బిల్లగన్నేరు చెట్టు. ఈ బిల్లగన్నేరు చెట్టు అనేది సహజంగా మనం అందరి ఇళ్లలో చూస్తూనే ఉంటాము, ఎక్కువగా కనబడుతూనే ఉంటుంది. దీని ఆకులు ఇలా పింక్ కలర్లో ఉంటాయి. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ బిల్లగన్నేరు చెట్టు యొక్క ఆకుల్ని రోజుకు 4 నుంచి 6 ఆకుల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఉదయం పరికడుపున తింటూ ఉండాలి. ఇలా కనుక తింటూ ఉంటే మనకు ఎలాంటి మెడిసిన్ అవసరం లేకుండానే suger vyadi అనేది పూర్తిగా కంట్రోల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఈ ఆకులు అనేవి చాలా అద్భుతంగా పనిచేసి షుగర్ లెవెల్స్ని ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సమతులంగా ఉండడానికి చక్కగా ఉపయోగపడతాయి. సో ఈ చిన్న చిట్కా అయినప్పటికీ దీని యొక్క ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మంది కూడా ఈ చిట్కాను ఫాలో అయ్యి మంచి రిజల్ట్ కూడా పొందడం జరిగింది. సో మీ సమస్య కనుక ఒకవేళ తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా Address కూడా రావచ్చు. మా address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. మీ సమస్యను చెప్పుకోవాలి అనుకుంటే కనుక ఫోన్ ద్వారా మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మీ సమస్యను కూడా మీరు చెప్పుకొని మంచి రిజల్ట్, మంచి చిట్కాలని కూడా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.